జయ నారసింహ, జయ జయ నారసింహ. మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నరసింహ విద్యా నరసింహో దరుడం నరసింహ స్వామే నరసింహ సకలం నరసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క నరసింహ ఆవిర్భావ మహోత్సవాలు, జయంతోత్సవాలు. స్వామివారు వైశాఖ మాసంలో శుక్లపక్షం తిథిన చతుర్దశి రోజున స్వాతి నక్షత్ర తిథి రోజు నక్షత్రం రోజున సాయం సంధ్యా సమయంలో స్వామివారు ఈ స్తంభంలో నుంచి ఆవిర్భవించారు. అటువంటి అత్యంత గొప్ప స్వామి యొక్క జయంతోత్సవం ఈ రోజున స్వామివారు భక్తులను రక్షించడానికై వచ్చినటువంటి విష్ణువు యొక్క దశావతారాల్లో అతి ముఖ్యమైన అవతారం నారసింహ అవతారం. అటువంటి నారసింహుడు మన మంగళాద్రి క్షేత్రంలో మనం స్వామివారి యొక్క ఆవిర్భావ జయంతోత్సవాలు చేసుకోవడం మనందరికీ కూడా చాలా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు అవి. ఈ రోజున స్వామివారికి ఏడవ తేదీ నుంచి స్వామివారికి పన్నెండవ తేదీ వరకు ఈ జయంతోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉంటాయి. మొదటి రోజున ఏడవ తారీఖున స్వామికి సాయంత్రం పూట ఈ యొక్క మేధిని పూజ, అంకురారోపణ అంటారు. ఈ అంకురాలంటే దాంట్లో నవధాన్యాలు పోసి మేధినీ దేవిని అంటే భూమాతని ఒక ఆవాహన చేసి అక్కడ ఆమె యొక్క అనుజ్ఞ తీసుకొని ఆ యొక్క మట్టితో స్వామి యొక్క యాగశాలలో ఉన్నటువంటి ఈ యొక్క అంకురపు మండపం మీద అంకురారోపణ చేస్తారు. ఈ అంకురారోపణలో నవధాన్యాలన్నీ కూడా వేసి దానికి అర్చన చేసి స్వామివారి యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటానికి మనం అనుజ్ఞ పొందుతాం. అప్పుడు అవి ఎంత అవుతే ఎత్తుగా బాగా పెరుగుతాయో మనం చేసినటువంటి ఫలితం అంత తొందరగా మనకి ఇస్తుందని చెప్పేసి మన పురాణాలు చెప్పబడినాయి.
అటువంటి కార్యక్రమం ఈరోజు స్వామివారికి మన మంగళాద్రి క్షేత్రంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామి యొక్క కృపాకటాక్షాలు పొంది స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి వారి కృపాకటాక్షాలు మీ అందరూ కూడా పొందాలని చెప్పేసి మా యొక్క మంగళాద్రి దేవస్థానం తరపున మా యొక్క కార్యనిర్వాహక గారు, అదేవిధంగా రామకోటి రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమ ఆయన యొక్క పర్యవేక్షణలో మా అర్చక సిబ్బంది, మా దేవాలయ సర్వ సిబ్బంది కూడా మీ అందరికీ సేవ చేయడానికై, మీ యొక్క స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని మీ అందరికీ కల్పించడానికై కూడా మీ అందరం కూడా ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతినిత్యం వచ్చి ఉదయము సాయంత్రము స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకొని వారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి కృపా కటాక్షాలు మీ అందరూ కూడా పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జయ నారసింహ, జై జయ నారసింహ.